Praja Swecha న్యూస్కి స్వాగతం. భూమిని దున్నుకొని ఆరుగాలం కష్టం చేసేది రైతులు. కానీ గత ప్రభుత్వ హయాంలో జరిగిన భూ ప్రక్షాళన సమయంలో అవినీతికి రుచి మరిగిన అధికారులు చేసిన అక్రమాలకు అనర్హులు ఫలితాలు అనుభవిస్తున్నారు. అక్రమ పట్టాలు పొంది రైతు బంధు, పంట రుణాలు, రైతు బీమా వంటివి జేబులో వేసుకున్నారు. నిజమైన అర్హులు ఎన్ని సంవత్సరాలుగా కార్యాలయాల చుట్టూ తిరిగినా లాభం లేకుండా పోయింది. మహాముత్తారం మండలంలోని పెగడపల్లి గ్రామ శివారులోని సర్వే నంబర్ 108లోని పరిస్థితి. ఈ సర్వే నంబర్లో 1500 ఎకరాల భూమి ఉండగా 3000 ఎకరాలకు పైగా అక్రమ పట్టాలు అక్రమార్కులకు అప్పగించారు. అక్కడి రెవెన్యూ దొంగ అధికారులు, ఇందులో ముఖ్యంగా అప్పట్లో వీఆర్ఓగా ఉన్న వ్యక్తికి పలువురు తహసీల్దార్ కార్యాలయ సిబ్బందికి ముడుపులు ముట్టజెప్పి అక్రమంగా ఎకరాలకు ఎకరాలు అక్రమ పట్టాలు పొందారు. ఈ అక్రమ పట్టాలు పొందిన వారిలో బ్యాంకు మేనేజర్లు, పోలీసులు, అంగన్వాడీ టీచర్లు, ప్రభుత్వ టీచర్లు, పోస్టు మ్యాన్, రాజకీయ నాయకులు, చోటా మోటా లీడర్లు, ప్రస్తుతం కలెక్టర్ ఆఫీసులో పనిచేస్తున్న ధరణి ఆపరేటర్ల కుటుంబాలపైన ఒక్కొక్క కుటుంబానికి 30 నుంచి 40 ఎకరాల అక్రమ పట్టాలు చేయించుకున్నారు. వీరి అక్రమ పట్టాలను రద్దు చేసి వెంటనే చర్యలు తీసుకొని బాధితులు కోరుకుంటున్నారు.
నా పేరు లావడియా రాజేష్. మా డాడీ పేరు లావడియా కిషన్. మా అమ్మ పేరు లావడియా ప్రేమ. మాది ప్రేమ్ నగర్. ఇద్దరు అక్కలు ఉన్నారు. మా డాడీ చనిపోయిండు పోయిన సంవత్సరం. కాబట్టి మా ల్యాండు తీసేసిర్రు. మాకు మళ్ళీ న్యాయం జరగాలని.
నా పేరు జాటోత్ రాజు నాయక్, ప్రేమ్ నగర్, మహాముత్తారం మండల్, పెగడపల్లి మన రెవెన్యూ గ్రామానికి చెందిన వాళ్ళం. అయితే గత 86 నుండి, 2006 నుండి లావుడియా కిషన్ అతనికి పట్టా ఉంది. 86 నుండి ఇప్పుడు వరకు పట్టా ఉంది. మధ్యలో ధరణిలో వచ్చింది. వచ్చిన తర్వాత కూడా కొందరు స్వార్థపరులు తీయించిర్రు. తీయించిన తర్వాత అతను మొన్న యాక్సిడెంట్లో చనిపోయిండు. మొన్న సర్వేలో కూడా చేయిస్తే భూమి ఉంది, భూమి కూడా సర్వే చేసుకుని పోయిండు. రైతు బీమా రాలేదు, రైతు బంధు వస్తలేదు. వాళ్ళ అమ్మాయి, వాళ్ళకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలు చదువుకుంటారు, భార్య ఉంది. కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మా ప్రేమ్నగర్ గ్రామ పంచాయతీ నుండి కలెక్టర్ గారిని కోరుచూ ఇది చేస్తున్నాం. ఓకే.
నా పేరు జాడి తిరుపతి, ఆజం నగర్ గ్రామము. కానీ మాకు భూములు వచ్చేసి మహముత్తారం మండలం పేడపల్లి శివారు, మహముత్తారం శివారు, నల్లగుంట మీనాజ్పేట శివారు. ఈ శివార్లలో ఉన్నటువంటి భూములు కొందరు ఒక ఇద్దరు దళారులు కలిసి డిలీట్ చేసి ఎంతోమందికి రైతు బంధు, బ్యాంకు రుణాలు, రైతు బీమా లాంటివి రాకుండా చేసిండ్రు. వారికి ఎంతో అన్యాయం కూడా జరిగిపోయింది. ఇదే 1500 పేడపల్లి శివారులో 108 సర్వే నెంబర్ అని గౌట్ మసూర్ నెంబర్ ఉంటుంది. దీనిలో 1509 ఎకరాల 20 గుంటల భూమి గౌట్ మసూరా అని శతవరకు చూపిస్తుంది. దీన్ని ఆసరాగా తీసుకొని విఆర్ఏలు, విఆర్ఓలు కలిసి అక్రమంగా పెగడపల్లిలో సేద్యంలో ఉన్న భూమి 100 ఎకరాలు, ఆజంనగర్లో సేద్యంలో ఉన్న భూమి 200 ఎకరాలు, ఈ రెండు గ్రామాలకు కలిపి 300 ఎకరాలు ఖర్చు అయితే ఏ విడతలల్లో వీళ్లకు 4-5 విడతలు జరిగినాయి, ఏ విడతలలో కూడా వీళ్లకు భూ పంపిణీ జరిగిందో జరగలేదు అనేది కూడా దాన్ని దాఖలాలు చేయలేదు.
1509 ఎకరాలు 20 గుంటల భూమిలోకి వెళ్ళి 300 ఎకరాలు ఖర్చు అయితే ఇంకా మిగులు భూమి 1209 ఎకరాల 20 గుంటల భూమి ఉండవలసింది పోయి దీన్ని ఎక్స్టెంట్ ఎంతో పెరిగిపోయింది. ఒకసారి కలెక్టర్ గారు కూడా గౌరవ అమోయ్ కుమార్ గారు ఎన్నోసార్లు దాన్ని ప్రశ్నించారు. అప్పుడు కొన్ని తీసేసిండ్రు. మళ్ళీ కొన్ని తీసేసిన దానిలలో కూడా ఎవరికైతే భూమి ఉన్నదో భూమి ఉన్నటువంటి రైతులను మాత్రమే తీసేసిండ్రు, భూమి లేకుండా ఉన్నటువంటి వాళ్ళని తీసేయలేదు. ఇంకా అట్లాంటి భూములు అట్లాంటి పాస్బుక్లు ఉండడం చేతనే గ్రామాలలో తన్నుకోవడం, ఒకరిని ఒకరి మీద గొడవలు పడడం, పోలీస్ స్టేషన్లో తిరగడం, కోర్టుల పైన తిరగడం, నానా రకాల యాతనలు జరగడానికి కారణం ఇవన్నిటికీ మహాముత్తారం అధికారులే అని కూడా చెప్పవచ్చు. ఇదే 108 సర్వే నెంబర్లు అయితేనేం, అదే 246 నల్లగుంట మీనాజ్పేట అయితేనేం, అదే మహాముత్తారం శివారు 325, 367, 487 ఇట్టి సర్వే నెంబర్లలో దాదాపు 1200 ఎకరాల భూమి కబ్జా అయింది. అంటే భూమి కబ్జా కాలేదు, పహనీని కబ్జా చేసిండ్రు. ఇట్లాంటి దానికి 1200 ఇంటూ సంవత్సరానికి 10,000 రైతు బంధు వచ్చేసి 1,20,00,000 రూపాయల నష్టం జరుగుతుందని కూడా మేము ఎందరితోనో చెప్పుకోవడం జరిగింది. దీన్ని కనీసం ఎవరు కూడా స్పందించలేదు. ఇంతకుముందు ఒకసారి సర్వే జరిగింది. గౌరవ సర్వేయర్ గారు, మండల అధికారి గారు వారి ఆధ్వర్యంలో సర్వే చేసి పేడపల్లి వారు నమోదు చేసిండ్రు. కానీ ఇంకా కొన్ని అక్కడనే ఆపేసిండ్రు. అదే ఆజంనగర్ గ్రామంలో ఎస్టీ గిరిజనులు నాయకపోలు వాళ్లకు భూ పంపిణీ 7వ విడతలు కూడా భూ పంపిణీ జరిగింది. అట్టి అసైన్మెంట్ లిస్టు కూడా మొన్న గౌరవ తహసీల్దార్ గారికి, ఆర్టీఓ గారికి కూడా సూచించడం జరిగింది. అయినా దాన్ని ప్రమేయం ఏం లేదు. కాటారం ఆర్టీఓ గారు కూడా రాసిండ్రు తహసీల్దార్ గారికి. వీళ్ళు వేసే ప్రశ్నలు ఎట్లుంటాయంటే, అసైన్మెంట్ ఎప్పుడు జరిగింది, అసలు మీకు భూమి ఉన్నదా లేదు, పహనీలో మీకు ఉన్నదా లేదు, మరి ఎప్పుడు మీకు ఈ భూ పంపిణీ వచ్చింది అంటే ఇట్లాంటి ప్రశ్నలు అడగడం. అదే వాళ్ళకు బోకస్ పట్టాలు ఉన్న వాళ్ళకు మాత్రం అడగడం లేదు. వాళ్ళని తీసేయాలంటే ఆప్షన్ లేదు. ఆప్షన్ ఎందుకు లేదు? మేము ఒక మాట అడుగుతూ ఉన్నాం ఈ వేదిక మీద. మేము అడిగేది ఏంటంటే, ఈ భూమి తీసేయటానికి హక్కులు లేవనడం, ఎక్కడనైతే పుంటుంటుందో అక్కడనే మందు కూడా తయారవుతున్నది అనేది మాకు తెలుసు. కానీ మాకు ఏం తెలిసినా కూడా ప్రయోజనం లేకపోతుంది. ఇప్పటికైనా కూడా ఇట్టి రైతు బంధు దాదాపు 1,20,00,000 రూపాయల నష్టం జరుగుతుంది. 1200 మంది బ్యాంకులలో రుణాలు తీసుకుంటే ఒక్కొక్క మనిషికి వచ్చేసి 1,80,000 మోగిపోయి ఉన్నది. అట్లాంటి వాటి కూడా ఇంత నష్టం జరిగేది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కాదా అని కూడా నేను మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. రెండవది, ఇది తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గానికి అందరికీ కూడా మేము వేడుకొని చెప్పేది ఏంటంటే, దయచేసి ఇప్పటికైనా ఈ నెంబర్ల పైన, ఇంతకుముందు చెప్పిన ఈ 4 నెంబర్ల పైన ఒకసారి భూ ప్రక్షాళన జరిపి, న్యాయంగా జరిపి వారికి ఎవరైతే అర్హులై ఉంటారో ఆ అర్హులకు మాత్రమే లబ్ధి చెందేలా ఉండాలి. అనర్హులను మాత్రం భూమి లేనటువంటి వాళ్ళను తీసివేయాల్సిందని మేము కోరుతా ఉన్నాం. అట్నే మన తెలంగాణ రెవెన్యూ మంత్రి గారిని, గౌరవ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, అలాగే గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి గారిని కూడా మేము నమస్కరించి చెప్తాను. వాళ్ళకు ఒకసారి వారు మా మాటను ఆలకించి పేదలపైన కనికరించాలి. ఇది గవర్నమెంట్ కూడా ఎంతో సౌకర్యంగానే ఉంటుంది. వాళ్ళను కూడా గవర్నమెంట్ను కూడా ఆదుకున్నట్టుగా ఉంటుంది, ప్రజలను ఆదుకున్నట్టుగా ఉంటుంది అని కూడా మేము కోరుతా ఉన్నాం. ఇట్లాంటి భూ ప్రక్షాళనల రికార్డుకు ఫస్ట్ 2016-18లో భూ ప్రక్షాళన రికార్డు జరిగే టైంలో రబ్బర్ చెప్పులతోనే వచ్చినటువంటి విఆర్ఏలు, విఆర్ఓలు ఈరోజు లారీలలో, బస్సులలో వాళ్ళు ఆయిల్ హెలికాప్టర్లలో టిప్పర్లు కొని తింపడము, హైలైట్ బిల్డింగులు, ప్లాట్లు ఇవన్నీ ఎక్కడి నుంచి వెళ్ళి వచ్చినాయని కూడా మేము అడుగుతూ ఉన్నాం. కానీ మా మాటకు ఎలాంటి సమాధానం లేదు. సమాచార హక్కు చట్టం ప్రకారం 2005 మాకు సమాచారం ఇవ్వండి, మా పేర్లు ఎలా తొలగించారు, భూమి ఉండంగా మాకు ఒక్కొక్కరికి ఇంత రైతు బంధు నష్టం జరిగింది అని ఎన్నిసార్లు పెట్టినా కూడా దాన్ని తిరస్కరించిండ్రే తప్ప ఒక్కసారైనా యాక్సెప్ట్ చేసి మీకు ఈ సమాచారం ఇస్తున్నాం అని అనలేదు. ఇంకా ఆఫీస్కు పోవడం, బనాయించడం అందరినీ, ఇలాంటివి ఎన్నో జరగడం జరిగింది. సరే, అవన్నీ పక్కకు పెట్టినప్పటికి కూడా ఇట్లాంటి వాటిని ఒకసారి అధికారులు కానీ, ప్రజా పాలకులు కానీ, మా మీడియా సోదరులు కానీ అందరూ కూడా దీన్ని సహకరించి చూడాలని కూడా మేము కోరుతా ఉన్నాం.